వయసు వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాలు ఉన్న వాళ్ళకి వర్తిస్తుంది అక్క. 18 నుంచి 70 సంవత్సరాలు ఉన్న వాళ్ళకి. అంటే ఇది ఎందుకు ఇన్సూరెన్స్ అంటే మనకి యాక్సిడెంట్ ద్వారా, యాక్సిడెంట్ వికలాంగులు అయితే కాలో లేదా చెయ్యి అసాంతం పోయిందనుకోండి, 1,00,000 రూపాయల ఇన్సూరెన్స్ వస్తుంది. లేదా ఆ వ్యక్తి మరణించాడనుకోండి స్పాట్లో, అలాంటి వాళ్ళకి 2 లక్షల ఇన్సూరెన్స్ వస్తుంది అనమాట. ఇది ప్రతి ఒక్కరు చేయించుకోండి అక్క. అలా అంటే ఇది జరగాలని కాదు, మనం ఎప్పుడు పోయేటప్పుడు ఎప్పుడు ఏమయ్యో తెలియదు కాబట్టి ఈ ఇన్సూరెన్స్లో ఉంటే మనకి ఇప్పుడు కుటుంబం నడిపే ఒక పెద్ద మనిషి వెళ్ళిపోయాడనుకో, అది బీదరికంలోకి వెళ్ళిపోతుంది. అంత బీదరికంలోకి వెళ్ళిపోకూడదు అంటే ఇంతో కొంత ఆసరా అవుతుంది అనమాట ఈ డబ్బుల వల్ల. అలాగే ఇంకోటి జీవన్ జ్యోతి బీమా యోజన, ఇది వచ్చేసి సంవత్సరానికి 436 రూపాయలు కట్టాలి. వయసు వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు ఉన్న వాళ్ళకి వర్తిస్తుంది. అంటే ఇది ఎందుకంటే కూర్చున్న వ్యక్తి కూర్చున్నట్ట మరణించిన, పడుకున్న వ్యక్తి పడుకున్నట్ట మరణించిన, హార్ట్ స్ట్రోకు, కరెంట్ షాకు, పాము కాటు, తేలు కాటు, ఇలా ఈ విధంగా మరణిస్తే 2 లక్షల ఇన్సూరెన్స్ వస్తుంది. అంటే ఇది ఎవరికి వస్తుంది? ఒకవేళ ఆ మనిషి చనిపోయినాడు, ఆ డబ్బులు ఎవరికి వస్తాయి? మళ్ళా ఎవరు తెచ్చుకోవాలి అంటే నామిని, ఇందాక సార్ చెప్పాడు కదా నామిని అనేది మెన్షన్ చేసుకోవాలని, నామినికి వస్తాయి అన్నమాట. ఖచ్చితంగా ఇన్సూరెన్స్ చేయించుకునేటప్పుడు నామిని అనేది మెన్షన్ చేసుకోండి. అలాగే ఇది ఎలా క్లెయిమ్ చేసుకోవాలి? ఒక వ్యక్తి మరణించాడు, మరణించినాక ఒక 2 నెలలకు 3 నెలలకు పోతే క్లెయిమ్ కాదు. నెల 10 రోజుల్లోపు బ్యాంక్ వెళ్ళాలి. బ్యాంక్ వెళ్ళి ఇతను నా భర్త లేదా నా భార్య, నా కొడుకు అంటే నామిని పెట్టుకున్న వాళ్ళు వెళ్ళి, ఇతను యాక్సిడెంట్ ద్వారా చనిపోయినాడు సార్, ఇతను ఇన్సూరెన్స్లో ఉన్నాడు 20 రూపాయల ఇన్సూరెన్స్లో అని బ్యాంక్ మేనేజర్ సార్ని అడిగితే ఆ సారు ఏదేది కావాలి, ఏం కావాలి, డెత్ సర్టిఫికేట్ ఇలాంటివి అడుగుతాడు. మీరు నెల లోపల క్లెయిమ్ చేయించుకోవాలి. అతను చనిపోయినాక 2 నెలలకు 3 నెలలకు పోతే అడిగితే ఇవి రావన్నా, అది గుర్తుపెట్టుకోండి. అంటే మనం కట్టేటప్పుడు అన్నీ తెలుసుకొని కడతాం కదా, అది చనిపోయినాక కూడా అదే విధంగానే క్లెయిమ్ చేసుకోవాలన్నమాట. అలా పోయి అడిగిన తర్వాత మీ ఊరికి వచ్చి బ్యాంక్ వాళ్ళు మీటింగ్ పెట్టి మరీ మీకు డబ్బులు ఇస్తారు ముఖ్యంగా. అలాగే అందరూ అకౌంట్కి ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయించుకోండి, ఆధార్ కార్డ్ నెంబర్ అనేది లింక్ చేయించుకోండి. ఫోన్ నెంబర్ ఎందుకంటే ఒకవేళ 20 రూపాయల ఇన్సూరెన్సే కట్ అయిందనుకోండి, మీకు ఒక మెసేజ్ వస్తుంది. మళ్ళీ ఇంత చెప్తున్నారు మేడం, ఆ ప్రూఫ్ ఇన్సూరెన్స్ 20 రూపాయలు కట్టినట్టు ప్రూఫ్ కావాలి మాకు. అంటే ప్రూఫ్ ఏంటంటే మన అకౌంట్ బుక్ ఉంటుంది కదా, ప్రింట్ తీయించుకుంటే దానిలో PMSBY, PMJJBY 20 రూపాయల ఇన్సూరెన్స్ 436 రూపాయలు కట్ అయినట్టు మీ బుక్లో మీకు భద్రంగా ప్రింట్ ఉంటుంది. మీకు అక్కడ ఇక్కడ ఓ పేపర్లు అవసరం లేదు, మీ బుక్లో స్వయంగా మీకు ప్రూఫ్ ఉంటుందన్నమాట. అలాగే ఆధార్ కార్డు ఎందుకు లింక్ చేయించుకోవాలంటే మనము ఎస్బీఐ బ్యాంకు బీసీ పాయింట్ ఉన్నాడు, కానీ కెనరా బ్యాంక్ బీసీ పాయింట్ ఉన్నాడు ఇక్కడ. అక్కడ ఎలా అంటే ఆధార్ కార్డు లింక్ ఉందనుకోండి, ఇతని దగ్గర కూడా తంబేసి మన అమౌంట్ తీసుకోవచ్చు. అందుకు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఆధార్ కార్డ్ నెంబర్ కూడా లింక్ చేయించుకోండి. అలాగే ఈ మధ్య కాలంలో సైబర్ నేరగాళ్ళు ఎక్కువైపోతున్నారు కదా, అంటే మనకు ఫోన్లు చేసి ఓటీపీలు అడగడం, అలాగే మీకు ఈ పట్టు చీర తాకింది, వెండి విగ్రహం తాకింది, లాటరీ తాకింది, 100 మందిలో నీ లక్కీ నెంబరు అని ఇలా రకరకాలుగా ఫోన్ చేస్తుంటారు. అలాంటి వాళ్ళకి మీరు ఓటీపీలు అనేటివి చెప్పకండి. అలాగే బ్యాంక్ మేనేజర్ సార్ని, నేను బ్యాంకు మేడంని అని కాల్ చేస్తున్నారు. మన పనుల పని పడి మనము ఓటీపీలు అనేవి చెప్తుంటాం కదక్క, చెప్తామా లేదా? అవ్వ నీకు పని బతకని డబ్బులు పడుతున్నాయి, నీకు ఒకటి ఓటీపీ వస్తే చెప్పంటే నువ్వు చెప్తావా లేదా? ఖచ్చితంగా చెప్తాం. అందుకు బ్యాంక్ వాళ్ళు ఒకటి గుర్తు పెట్టుకోండి, బ్యాంక్ వాళ్ళు ఎప్పుడైనా సరే ఓటీపీలు ఫోన్ చేసి ఓటీపీలు అనేటివి అడగరు. మీకు బ్యాంక్ అందుబాటులో ఉండదు. మీరు ఏదైనా కానీ డబ్బులు పడినాయా లేదని తెలుసుకోవాలంటే బ్యాంక్ వెళ్ళండి, తెలుసుకోండి ముఖ్యంగా. అలాగే సార్, ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నాయా?
ముద్రా లోన్స్ అనేది మూడు రకాలుగా ఉంటాయి. ముద్రా లోన్స్ మన బ్యాంక్లో ఎలా తీసుకోవచ్చు అంటే శిశు, కిషోర్, తరుణ్ అనే లోన్స్ ఉంటాయి. ఈ శిశు లోన్స్ వచ్చేసి మనం ఏదైనా కానీ ఇందాక చెప్పాను కదా, చిన్నగా ఏదైనా ఒక నాలుగు మిషన్లు కానీ ఏదైనా పెట్టుకుంటే, కుట్టు మిషన్లు కానీ ఒక ఐదు ఆరు మిషన్లు పెట్టుకుంటే మీకు ఇట్లా ఒక నలుగురు ఐదు మంది ఎంప్లాయీస్ అక్కడ మీ కింద పనిచేస్తుంటే వాళ్ళనేది ముద్ర లోన్లో శిశు లోన్ అనేది ఒక 50,000 వరకు ఇస్తారు. కిషోర్ లోన్ వచ్చేసి అంటే మీరు ఏదైనా కొన్ని సిమెంట్ షాప్ కానీ స్టీల్ ఐరన్ షాప్ ఉంటది కదా, అటువంటి ఏదైనా కొద్ది మధ్యలో మిడిల్ గా ఉంటది యావరేజ్ గా, అటువంటి ఏదైనా షాప్ ఉంటే కూడా ఆ షాప్ మీద ఈ కిషోర్ అనే లోన్ ఇస్తారు. ఇది 50,000 నుంచి 5 లక్షల వరకు ఇస్తారు. అలాగే తరుణ్ లోన్ అని ఉంటది మనకు. తరుణ్ లోన్ అంటే 5 లక్షల నుంచి 10 లక్షల వరకు. అంటే ఎలాగా, మీరు ఏదైనా కానీ ఒక చైర్ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ ఒక టేబుల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది కదా పెద్దగా, అలాగే లేకుంటే ఏదైనా కానీ పెద్దగా ఏదైనా కోళ్ళ ఫారం ఉంటుంది కదా, దానికి కోళ్ళ ఫారం అట్లా బడ్జెట్ లేకపోతే వ్యవసాయానికి సంబంధించిన అట్లా ఏదైనా కానీ పెద్దగా ఏదైనా కానీ ఉంటే వాటి మీద కూడా ఈ తరుణ్ లోన్ అనేది 10 లక్షల వరకు ఇవ్వడం జరుగుతుంది.
ఉన్నావా? మీకు అర్థం, మీకు అనుకున్న డౌట్లు అన్ని మేము క్లియర్ చేస్తాము. కూర్చోండి కొద్దిగా.
కూర్చోండి.
కూర్చోండి అమ్మ, ఒక హాఫ్ అన్ అవర్ కూర్చోండి.
మీకు ఇంకోటి మీకు చెప్పినట్టు ఇప్పుడు విషింగ్ కాల్ చేస్తారు. మీకు ఇప్పుడు గవర్నమెంట్ లో అప్లికేషన్ ఇచ్చినారు కదా, మీ డీటెయిల్స్ మొత్తం తెలుస్తుంది సార్ వాళ్ళకి. అంటే మీకు ఇంకొకటి అమ్మా, ఇది చెప్తాను, ఇన్సూరెన్స్ మేడం చెప్పినట్టు 18 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాలు ఎవరైతే ఉంటారో ఆడవాళ్ళు మగవాళ్ళు, వాళ్ళు సంవత్సరానికి మీరు 20 రూపాయలు కట్టుకుంటే 20 రూపాయలు కట్టుకుంటే ఆ వ్యక్తి ఏదైనా కానీ ప్రమాదవశాత్తు వానాకాలంలో ఎలక్ట్రిక్ షాక్ కానీ, బైక్ యాక్సిడెంట్ కానీ, ఆటోల ద్వారా కానీ, కార్లు, ట్రాక్టర్లు మీరు రకరకాలుగా పోతుంటే వాళ్ళు వచ్చి రాంగ్ రూట్లో వచ్చి గుద్దడం కానీ, అటువంటిది ఏమైనా జరిగి ఆ వ్యక్తి కాలు, చెయ్యో, కన్ను అట్లా పోతే 1,00,000 రూపాయల ఇన్సూరెన్స్ ఉంటుంది. ఒకవేళ ఆ వ్యక్తి ఏమైనా జరిగి చనిపోతే 2 లక్షల ఇన్సూరెన్స్ నామినికి వస్తుంది. మీరు 20 రూపాయలు ఎవరైనా కానీ కట్టుకోకుంటే మీ బ్యాంకులో రేపు బ్యాంకుకి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు అనేది ఈ 20 రూపాయల ఇన్సూరెన్స్ అనేది కట్టుకోండి. అంతే కదా. మనకు చాయ్ బిస్కెట్ తినంత కాదు 20 రూపీస్, 20 రూపాయలు అంటే నిజమే కదా. కనుక మీరు ప్రతి సంవత్సరం అనేది ఒక 20 రూపాయలు అనేది మీరు ఒకసారి కట్టుకున్నారనుకో బ్యాంక్లో, ప్రతి సంవత్సరం మీ అకౌంట్ నుంచే ఆటోమేటిక్గా కట్ అయిపోతుంటుంది. మీరు మళ్ళీ వెళ్ళి బ్యాంక్కి వెళ్ళి కట్టాల్సిన అవసరం లేదు. ఒకసారి కట్టుకున్నారనుకో ప్రతి సంవత్సరం 20 రూపీస్ 20 రూపీస్ కట్ అవుతుంది. అట్లా కట్ అవుతుందంటే చెక్ చేసుకోవాలంటే మీ యొక్క అకౌంట్ బుక్ ఉంటుంది కదా, కట్ అవుతుందో చెక్ చేసుకోవాలా. లేదంటే మీ మొబైల్ నెంబర్ బ్యాంక్కి లింక్ చేయించారు కదా, ఆ లింక్ చేయించుకున్నప్పుడు మీకు SMS రూపంలో చెక్ చేసుకోవచ్చు 20 రూపీస్. అలాగే 436 కూడా కట్టుకున్నారనుకోండి జీవన్ జ్యోతి బీమా యోజన. ఈ ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా 436 కట్టుకుంటే ఆ వ్యక్తి ఏదైనా కానీ కరోనా ద్వారా కానీ, గుండెపోటు ద్వారా కానీ, ఆరోగ్యం బాగలేక కానీ, అక్క ఆ వ్యక్తి ఏమైనా కానీ జరిగి చనిపోతే కూడా 2 లక్షల ఇన్సూరెన్స్ ఉంటుంది. ఒకవేళ రెండు కట్టుకున్నారు, 436 రూపాయలు 20 రూపాయలు రెండు కట్టుకున్నారు, 450 రూపాయలు కట్టుకున్నారు. ఒకవేళ ఆ వ్యక్తి ఏదైనా కానీ కరెంట్ షాక్ లేకపోతే ప్రమాదవశాత్తు బైక్ యాక్సిడెంట్, కార్ యాక్సిడెంట్ చనిపోయినాడు అనుకోండి, దీని మీద వచ్చే 2 లక్షలు, దీని మీద వచ్చే 2 లక్షలు, మొత్తం 4 లక్షల రూపాయలు వస్తుంది. ఒకవేళ ఆ వ్యక్తి ఏటీఎం కార్డు కూడా వాడుతున్నాడు అనుకో, డెబిట్ కార్డు మనం ఇందాక చూసాం కదా రూపే కార్డు అనేది, ఆ ఏటీఎం కార్డు వాడుతుంటే కూడా దాని మీద వచ్చే 2 లక్షలు అనేది కూడా వస్తుంది. మొత్తం దీని మీద 2, దీని మీద 2, దీని మీద 2, 6 లక్షలు అనేది నామినికి వస్తుంది. ఇది ఒక అవకాశం ఉంది, ఇది ప్రతి ఒక్కరు అనేది సద్వినియోగం చేసుకోండి. ఇంకొకటేనా అటల్ పెన్షన్ యోజన ఉంటుంది. అటల్ పెన్షన్ యోజన అంటే 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రతి ఒక్కరు అనేది 18 ఏళ్ళు ఉన్న వాళ్ళు 42 రూపాయలు కట్టుకోవాలా, 40 ఏళ్ళు ఉన్న వాళ్ళు 210 రూపాయలు కట్టుకుంటూ వెళ్తుంటే వాళ్ళకి 60 ఏళ్ళ తర్వాత పింఛన్ వస్తుంది 1000 రూపాయలు. లేదు సార్ నాకు 2000 కావాలా, 3000 పింఛన్ కావాలా 60 ఏళ్ళ తర్వాత అంటే కూడా మీరు ఎక్కువ మొత్తంలో కావాలంటే మీరు ఇక్కడ 18 ఏళ్ళు ఉన్నప్పుడు ఎక్కువ కట్టుకోవాలా. 20 ఏళ్ళు 30 ఏళ్ళు ఉంటారు కదా, 3000 60 ఏళ్ళ తర్వాత 3000 పింఛన్ కావాలనుకుంటే ఇక్కడ ప్రీమియం ఎక్కువ ఉంటుంది. ఒకవేళ 5000 పింఛన్ కావాలంటే ఇక్కడ ప్రీమియం ఎక్కువ ఉంటుంది. ఆ ప్రీమియం కట్టుకొని మీరు కట్టుకుంటూ వెళ్తే 60 ఏళ్ళ తర్వాత మీకు పింఛన్ రూపంలో వస్తుంది. మీకు గవర్నమెంట్ ఇచ్చే పింఛన్ సపరేటే, అర్థమైందా? మళ్ళీ ఈసారి నాకు గవర్నమెంట్ వస్తుంది మళ్ళీ ఇది రాదేమో కదా అన్నట్లేదు, అది లేదు, ఇది వస్తుంది అది వస్తుంది, రెండు వస్తుంది ఈ అటల్ పెన్షన్ యోజన. అలాగే ఆడపిల్లల కోసం ప్రతి ఒక్కరు అనేది కూడా మీ ఇండ్లలో చిన్నపిల్లలు ఉంటారు కదా, ఆ చిన్న పిల్లల కోసం ప్రతి ఒక్కరు అనేది గవర్నమెంట్ వాళ్ళు ఏం చేసినారంటే ప్రతి ఒక్కరు ఆడపిల్లల్ని కాపాడుకోవాలా, వాళ్ళు చదివించుకోవాలా. ఆడపిల్లల సంరక్షణ కోసం మనకు సుకన్య సమృద్ధి యోజన అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు మన బ్యాంకులో.
మీ ఇంట్లో 10 సంవత్సరాల్లో కూడా ఆడపిల్లలు ఉంటారు కదా, ఆ 10 సంవత్సరాల ఆడపిల్లలకి మీరు నెలకింత పొదుపు చేసుకుంటూ వెళ్తూ ఉంటే, నెలకింత పొదుపు చేసుకుంటూ వెళ్తుంటే ఆ అమ్మాయికి 18 ఏళ్ళ తర్వాత, 21 సంవత్సరాల తర్వాత ఆ డబ్బులు అనేది చదువులకు కానీ పెళ్ళిళ్ళకు కానీ ఉపయోగపడుతుంది. మీకు మినిమం ఎంత ఉంటుంది తెలుసా? ఈ సుకన్య సమృద్ధి యోజన అకౌంట్ మీద 250 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. వయసు, అమ్మాయి వయసు వచ్చేసి 10 సంవత్సరాల లోపల ఉండాలి. ఒక 4 ఏళ్ళు 5 ఏళ్ళు ఆడపిల్లలు ఉంటారు కదా, చిన్నపిల్లలు, మగ పిల్లలకి లేదు, ఆడపిల్లలకి మాత్రమే ఇది వర్తిస్తుంది. ఇది ఎందుకంటే ఆడపిల్లల్ని కాపాడుకోవాలో, వాళ్ళు కూడా చదువుకోవాలో, వాళ్ళు ఎదగాలి అనే ముఖ్య ఉద్దేశాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినది. మీరు 250 జమ చేసుకుంటే 250, 500 జమ చేసుకుంటే 500, అట్లా 1,50,000 వరకు జమ చేసుకోవచ్చు నెలకింత. లేదు సార్ నేను ఒక 2000 1000 రూపాయలు జమ చేసుకున్నానంటే 1000 రూపాయలు. ఉదాహరణ చెప్తా చూడండి, ఒక అమ్మాయికి వయసు వచ్చేసి ఒక సంవత్సరం ఉంది, ఉదాహరణకి ఒక సంవత్సరం, రెండో సంవత్సరం, మూడో సంవత్సరం ఉంది. ఆ అమ్మాయి ఒకటో సంవత్సరంలో ఆ పాప పేరు మీద వాళ్ళ తల్లిదండ్రులు బ్యాంకుకి వెళ్ళి ఆధార్ కార్డు ఏమేమి కావాలంటే ఆధార్ కార్డు, ఫొటోస్, ఒక 3-4 ఫొటోస్, అమ్మాయి యొక్క బర్త్ సర్టిఫికేట్ ఉంటుంది, పుట్టిన తేదీ, ఆ బర్త్ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళి బ్యాంకులో ఇచ్చి అకౌంట్ ఓపెన్ చేపిస్తే ప్రతి నెల యొక్క తల్లి లేకపోతే తండ్రి యొక్క అకౌంట్ నుంచి ఆ అమ్మాయి అకౌంట్లోకి పోయేటట్టు 1000 రూపాయలు అలా పెట్టుకుంటూ వెళ్తే మీరు నెలకు 1000 రూపాయలు అక్కడ పొదుపు చేసుకుంటూ వెళ్తే, భార్య భర్త ఇద్దరు కలిసి కష్టపడిన డబ్బులు నెలకు 1000 రూపాయలు పొదుపు చేసుకుంటూ పోతే సంవత్సరానికి 12,000 అవుతుంది, అంతేనే కదా? అట్లా మీరు 15 ఏళ్ళు కట్టుకుంటూ వెళ్తే 12,000 ఇంటూ 15 ఏళ్ళు కట్టుకుంటూ వెళ్తే మీరు కట్టిన డబ్బులు 1,80,000 అవుతుంది. మీరు ఎంత కట్టినారు? 1,80,000. ఈ 1,80,000కి వడ్డీ ఎంత వస్తుంది తెలుసా? దరిదాపున 3,40,000 వడ్డీ వస్తుంది. ఇది ఒక 1,80,000, ఇది ఒక 3,40,000, మొత్తం కలిపితే మీకు 5,20,000 వరకు వస్తుంది. మీరు కట్టినది ఎంత? 1,80,000 కట్టినారు మొత్తం. కానీ మీకు ఎంత వచ్చింది లాస్ట్కి? 5,20,000 వరకు వచ్చింది. ఒకవేళ మీరు 2,000 కట్టుకున్నారు, మీకు 10 లక్షలు దాటిపోతుంది. అప్పుడు 2,000 పాప పేరు మీద నెలకి 2,000. మీరు మన పల్లెటూరులో ఏం చేస్తారంటే ఒక అమ్మాయికి పెళ్లి చేయాలంటే ఏం చేస్తామంటే తర్వాత సంపాదిద్దాంలే, తర్వాత నిదానంగా అనుకుంటాం. అప్పుడు ఏం చేస్తాము, ఒక ఇల్లు కానీ పొలం కానీ స్థలం కానీ అమ్మి పెళ్లి చేస్తుంటాం, లేకుంటే చదివిస్తుంటారు. అట్లా అలా కాకుండా మీరు సంపాదించే సంపాదనలో అమ్మాయి పేరు మీద ఇప్పటి నుంచే ఈ పొదుపు అనేది చేసుకుంటూ వెళ్తే మీకు ఆ డబ్బులు ఎప్పుడు వస్తాయి? 18 ఏళ్ళ తర్వాత ఏదైనా కానీ డిగ్రీ కాలేజీలో మంచి చదివించుకోవాలంటే కూడా సగం డబ్బులు ఇస్తారు. ఒకవేళ 21 సంవత్సరాల తర్వాత మీరు అకౌంట్ క్లోజ్ చేసుకుని మొత్తం డబ్బులు అనేది తీసుకోవచ్చు. 21 ఏళ్ళ తర్వాత మొత్తం డబ్బులు తీసుకోవచ్చు. మీ ఇంటి పిల్లలు, మీ ఇంటి చుట్టుపక్కల కూడా పిల్లలు ఉంటారు కదా, ఆడపిల్లలు, వాళ్ళకు కూడా మీరు ప్రతి ఒక్కరు అనేది చెప్పండి.
ఎందుకంటే మీరు వచ్చి వినడం కాదు, ఆ 20 రూపాయల ఇన్సూరెన్స్, 436 రూపాయలు, ఈ ఆడపిల్లల యొక్క స్కీమ్ గురించి, ఈ మోసాల గురించి, ఇవన్నీ విషయాలు కూడా మీరు మీ కాడికే ఉండకూడదు. మీరు వాళ్ళకి చెప్తూ ఉంటే, మీ పక్క ఇంటి వాళ్ళకి, ఆడపిల్లలు వాళ్ళు వింటారు కదా, చెప్తూ ఉంటే వాళ్ళకు కూడా ఒక అవేర్నెస్ అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరు అనేది కూడా అది చెప్పండి.
మీకు ఏమైనా డౌట్ ఉన్నా అడుగుతూ అడగండి.
అలాగే ఇంకా
ఇప్పుడు సార్ ఉన్నాడు.
అవును అవును, లోన్లు అంటే మాఫీ గురించి అంటున్నారా మీరు?
కాదు, కిసాన్ క్రెడిట్ కార్డు కింద లోన్ ఉండేది.
అవును,
గవర్నమెంట్ బ్యాంక్ పోయి అడిగితే ఎందుకు ఇవ్వట్లేదు?
మామూలుగా ఏంటంటే మనం క్రాప్ లోన్ తీసుకుంటాం ఫస్ట్ కిసాన్ క్రెడిట్ కార్డు కేసీసీ కన్నా ముందు. అయితే చాలా మంది కూడా ఏంటంటే రెగ్యులర్గా కట్టే వాళ్ళకి కంపల్సరీ ఇస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే కట్టాల్సినప్పుడు కట్టకుండా ఖాతా కట్టడంతో దాంతో పాటు వాళ్ళ యొక్క సిబిల్ స్కోర్ ఏదైతే తక్కువ ఉంటుంది. ఇప్పుడు ఒక వ్యక్తికి రిజెక్ట్ చేస్తున్నాడు అంటే రెండు మూడు కారణాలు ఉంటాయి అట్లా అనమాట. మామూలుగా అయితే
సిబిల్ స్కోర్ కరెక్ట్ ఉన్నా కూడా లోన్ ఇవ్వట్లేదు. అంటే మేము ఇవ్వము అని డైరెక్ట్ మా మీద అనేస్తున్నారు.
ఓకే, మీకు అట్లాంటి ఇబ్బంది అంటే ఆర్బీఐ అంబుడ్స్మెన్ అని ఉంటుంది, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ అని. డైరెక్ట్ కాల్ చేయండి, దాని నెంబర్ ఎక్కడ
మీకు వెనకాల చూడండి ఒకసారి. ఒకవేళ మీరు ఇందాక మీరు ఎంత బాగుంది సార్, మీరు బాగా చెప్పిపోయినారు, మాకు 20 రూపాయల ఇన్సూరెన్స్ 400 రూపాయలు కట్టుకున్నాం, మేము మా వాళ్ళు ఎవరైనా చనిపోతే ఆ డబ్బులు ఇస్తలేరు, లేకుంటే మాది ఏదైనా కానీ మీరు ట్రాన్సాక్షన్ ఫెయిల్ అయింటది, ట్రాన్సాక్షన్ మీరు కొద్దిగా మీరు డబ్బులు ట్రాన్సాక్షన్ కడుతుంటే ఫెయిల్ అయిపోయింది ఏటీఎంలో, కానీ మీరు బ్యాంక్లో ఫిర్యాదు చేసేటం వాళ్ళు మీకు సరిగా సమాధానం ఇస్తలేకుంటారు, కాకపోతే వాళ్ళు ఇచ్చిన సమాధానం మీకు సంతృప్తి చెందకపోతే అటువంటి సందర్భంలో మీరు బ్యాంకింగ్ అంబుడ్స్మెన్ ఉంటుంది, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మీకు వెనకాల సైడ్ చూసుకుంటే ఒకసారి ఆ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ యొక్క బ్యాంకింగ్ అంబుడ్స్మెన్కి మీరు ఫిర్యాదు చేయవచ్చు.
కాదు, కొన్ని కొన్ని మాటలు తెలుగు.
అది ఎలా చేయాలంటే ఫస్ట్ 99% బ్యాంక్లోనే క్లియర్ చేస్తారు మీ ప్రాబ్లం. 99% బ్యాంక్లో. ఒక 1-2% ఏదైనా ప్రాబ్లం అయిందనుకోండి, బ్యాంక్ వాళ్ళు కూడా చేయండి ఏదైనా ఉంటే ఫస్ట్ మనం ఏం చేయాలంటే బ్యాంక్ మేనేజర్కి ఒక లెటర్ రాయాలి. అర్థమైందా? బ్యాంక్ మేనేజర్కి ఒక లెటర్ రాయాలి. లెటర్ రాసి బ్యాంక్ మేనేజర్కి ఒక లెటర్ ఇవ్వాలి, మనం కూడా ఒక లెటర్ తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలంటే బ్యాంక్ మేనేజర్ నుంచి తీసుకోవాలంటే మనం కంప్లైంట్ చేసినట్టు ప్రూఫ్, నిజమే కదా? బ్యాంక్ మేనేజర్కి కంప్లైంట్ చేసినట్టు ఒక ప్రూఫ్ అనేది ఒక సీల్ వేయించుకొని ఆయనతో సంతకం చేయించుకొని మన దగ్గర ఒకటి పెట్టుకోవాలి. బ్యాంక్ మేనేజర్ 30 రోజుల లోపల సమాధానం ఇవ్వలేదనుకోండి, ఆయన ఇచ్చిన సమాధానం మనం సంతృప్తి చెందకపోతే మనకు బ్యాంకింగ్ అంబుడ్స్మెన్కి ఫిర్యాదు చేయవచ్చు. ఈ బ్యాంకింగ్ అంబుడ్స్మెన్కి 4 రకాల ఫిర్యాదు చేయవచ్చు. ఎలాగంటే, ఒకటి మీరు ఆన్లైన్లో మీకు ఒక పోర్టల్ ఉంటుంది, హలో, https://cms అక్క కొద్దినేనమ్మా cms.rbi. మీకు వెనకాల చూడండి అక్క ఒకసారి బ్యాక్ సైడ్ బుక్ లో cms.rbi.org.in ఉంటుంది. లేదంటే మీరు పోస్టల్ ద్వారానైనా పంపించవచ్చు, లేదంటే టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది, 14448 నెంబర్ కూడా మీకు వెనకాల ఉంటుంది. ఆ 14448 నెంబర్ కూడా మీరు ఫిర్యాదు చేయవచ్చు. లేదంటే crpc@rbi.org అనేది ఒక మెయిల్ ఉంటుంది. ఆ ఫిర్యాదు ఫామ్ను ఫిలప్ చేసి మీరు మెయిల్ కూడా పంపించవచ్చు. అర్థమైందా? ఇది ఒకటి అక్క, కొద్ది బుక్ అక్క కవర్ చేయండి. ఇంకా ఇప్పుడు మీకు సార్ చెప్పే కదా యాక్చువల్గా డిపాజిట్ ఎడ్యుకేషన్ ఫండ్ అనేది ఇది ఎందుకంటే ఈ ఫండ్ ఇదంతా ఖర్చు అయింది మీకు ఈ బుక్స్ ఇవ్వడం కానీ, ఈ కిట్ ఇవ్వడం కానీ, మీకు స్నాక్స్ కానీ ఇవన్నీ ఇవ్వడం ఎందుకంటే ఈ డిపాజిట్ ఎడ్యుకేషన్ ఫండ్ అకౌంట్లు 10 సంవత్సరాలు దాటిన అకౌంట్లు వాళ్ళు వాడటం లేదు. ఇప్పుడు నేనున్నా ఉదాహరణకి నేను ఒక 3-4 అకౌంట్లు, నాకు యూనియన్ బ్యాంక్ ఉంది, ఎస్బీఐ బ్యాంకు, కెనరా బ్యాంక్ ఉంది. సరే, ఒక బ్యాంక్ అకౌంట్ ఖాతాదారుడు ఉన్నాడు, అతని దగ్గర 3 అకౌంట్లు ఉన్నాయి, 3-4 అకౌంట్లు ఉన్నాయి. కానీ వాళ్ళ ఇళ్లల్లో అతనికి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలిసిన వ్యక్తికి ఎస్బీఐ అకౌంట్ ఒకటి ఉంది అనేది మాత్రమే తెలుసు. యూనియన్ బ్యాంకు, కెనరా బ్యాంకులో అకౌంట్ ఉందని తెలియదు. కానీ ఆయన ఏం చేసిండో ఖాతాదారుడు ఎస్బీఐ యూనియన్ బ్యాంక్లో ఒక 20,000, 30,000, 40,000 పెట్టుకుంటాడు. ఇంకొక కెనరా బ్యాంక్లో ఒక 40,000, 1,00,000 రూపాయలు పెట్టుకుంటాడు. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ వ్యక్తి ఖాతాదారుడు చనిపోయినాడు అనుకో ఉదాహరణకి, అతనికి ఎస్బీఐ అకౌంట్ ఉంది అని ఎస్బీఐ బ్యాంక్లో వెళ్ళి నామినీ ద్వారా డబ్బులు మొత్తం తెచ్చుకుంటారు. కానీ అతనికి యూనియన్ బ్యాంక్లో అకౌంట్ ఉంది, బుక్ పోగొట్టుకుంటారు, బుక్ లేకుండా యూనియన్ బ్యాంక్లో కెనరా బ్యాంక్లో అకౌంట్ ఉంటుంది, అది ఎవరికి తెలియదు మామూలుగా. ఆ డబ్బులు అట్లా అట్లనే పెరిగిపోయి ఏం చేస్తారంటే ఒక 10 సంవత్సరాలు దాటిపోతుంది. 10 సంవత్సరాలు దాటినటువంటి ఆ డబ్బులు మొత్తము వడ్డీతో సహా ఈ డిపాజిట్ ఎడ్యుకేషన్ అవేర్నెస్ ఫండ్లోకి వెళ్ళిపోతుంది. ఇది Reserve Bank of India hand ఓవర్లో ఉంటుంది. ఇప్పుడు సార్ చెప్పినప్పుడు ఆర్బీఐ అంటే మీ యొక్క నోటు మీద చూసుకుంటారు ఒకసారి, నోటు మీద ఆర్బీఐ అని ఉంటుంది. ఆ ఆర్బీఐ కిందనే నియంత్రణలోనే అధీనంలోనే యూనియన్ బ్యాంక్ కావచ్చు, కెనరా బ్యాంక్ కావచ్చు, ఏపీజీబీ, అన్ని బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులు, గవర్నమెంట్ బ్యాంకులు, గ్రామీణ బ్యాంకులు, అన్ని బ్యాంకులు రన్ అవుతుంటాయి ఈ ఆర్బీఐ బ్యాంక్ తరఫున. అలాగే
సార్ సార్ సార్, ఆడతా క్వశ్చన్లో కొంచెం 2 నిమిషాలు ఆగుకుంటా.
ఒక్క నిమిషం.
మేము ఉండండి సార్, ఇక్కడ ఉండండి, మేము అడుగుతాం. మా ఊర్లో యూనియన్ బ్యాంక్ అనేది ఉంది.
ఓకే.
ఓకే, మా బ్యాంక్ మేనేజర్ గారు వచ్చేసి లోన్లకు సంబంధించి పొలం ఉన్న వాళ్ళకి ఒకటే ఇస్తారు. ఇంకా చిన్న చిన్న వ్యాపారస్తులకు మాత్రం లోన్ ఇవ్వరు. ఓన్లీ గవర్నమెంట్ బ్యాంక్ అనేది మల్లగల్ల రైతులకు సంబంధించిన బ్యాంక్ ఇది. మనకి ఇండివిజువల్గా ఏదైనా బిజినెస్ కానీ చేసుకోవడానికి కానీ ఇలాంటివి సంబంధించిన లోన్ అయితే ఇక్కడ లేదు అని అంటున్నారు. ఈ బ్యాంక్లో ఉన్న సర్వర్ రాలేదు, అది రాలేదని చాలా సందర్భాల్లో మమ్మల్ని తిప్పేసే ప్రయత్నాలు అయితే జరిగినాయి బ్యాంకులలో.
సర్వర్ అనేది కూడా ఈ మన మహబూబ్నగర్ కాక ఒకటే ఉంటుందా, లేకుంటే స్టేట్ వారీగా ఉంటుందా, ఎట్లా ఉంటుంది అనేది మాకు కొంచెం.
యాక్చువల్గా సార్, సర్వర్ అనేది అది పైనుంచి వచ్చేది. అంటే సార్ వాళ్ళు ఆథరైజ్ చేసే ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్ సార్ వాళ్ళకి వెళ్ళిపోవాలి పైకి. ఎందుకంటే మీ అకౌంట్లో ఇంత డబ్బులు అనేది ఆటోమేటిక్ వెళ్ళి ట్రాన్సాక్షన్ ఇప్పుడు మీరు ఎవరికైనా కానీ డబ్బులు పంపించినారనుకో, ఆ డబ్బులు వాళ్ళకి ఖచ్చితంగా చేరేటట్టు ఉంటది. కానీ అక్కడ ఏమంటే ఇవన్నీ ఎలా అంటే ఒక సర్వర్ మీద నడుస్తుంటది. ఆ సర్వర్ అనేది ఏమన్నా కానీ అంటే ఇప్పుడు ఒక నెట్ వాడుతుంటాం మనం, లేకుంటే ఒక్కొక్కసారి మీరు ఏదైనా కానీ ఫోన్ పే, గూగుల్ పే వాడుతుంటే నెట్ సర్వర్ డౌన్ అయి పని చేయదు తెలుసా? పని చేయదు.
ఈ సెంట్రల్ గవర్నమెంట్ కదా సార్ ఇది? సెంట్రల్ గవర్నమెంట్ ఇంత సర్వర్ పనిచేయకపోవడం, ఒకవేళ సామాన్య ప్రజలను ఎక్కువ బ్యాంక్ తిప్పుకోవడం, ఒక బ్యాంక్ మేనేజర్గా ఎందుకు అట్లా ఉంటుంది అనేది మా క్వశ్చన్ ఇది. దీంతో పాటు ఇంకోటి, చిన్న చిన్న వ్యాపారస్తులకు కూడా లోన్లు కూడా శాంక్షన్ చేయకపోవడం ఇది ప్రధానమైన అంశం అవుతుంది.
చిన్న చిన్న వ్యాపారాలకు లోన్ కావాలంటే మీరు ఫస్ట్ ఏంటంటే అక్కడ ఒక ఎక్విప్మెంట్స్ తీసుకొని రావాలా. అంటే మీది ఒక బట్టల షాప్ ఉంటది, ఉదాహరణకి బట్టల షాప్ ఒక మిషన్లు కానీ అక్కడ మీరు రెడీగా పెట్టుకుంటే వాళ్ళు మీరు బ్యాంక్ మేనేజర్ పోయి ఒకసారి నాకు ఇట్లా షాప్ ఉంది, ఒక 1,50,000 2 lakhs విలువ చేసి నేను షాప్ రన్ చేస్తున్నా అండ్ అటువంటి చేస్తున్నా, నాకు ఒక లోన్ కావాలా అంటే మీకు లోన్ చేసే అవకాశం అని ఉంటుంది. కానీ మనం ఫస్ట్ పెట్టుకోవాలి. కానీ స్టార్టింగే మనకి లోన్ కావాలని నేను వ్యాపారం పెట్టాలనుకుంటే ఇవ్వరు సార్. అది ఎందుకు ఇవ్వరంటే సార్, ఇప్పుడు నేను డబ్బులు తీసుకుంటా, నేనే ఉన్నా, నేను డబ్బులు తీసుకుంటా వ్యాపారం పెడతాను, నేను ఏం చేస్తానో ఎలా తెలుస్తుంది చెప్పండి? వాళ్ళకి ఒక ఏమైతే ఐటమ్స్ ఉంటాయో వాళ్ళ యొక్క ఐటమ్స్ షూరిటీలు అక్కడ ఉంటే ఒక్కొక్క ఇంత ఇంత మ్యానుఫ్యాక్చర్ ఉంది, ఒక ఇంటర్నెట్ సెంటర్ ఇంత ఇంత సామాన్ ఉంది, ఇంత ఇంత ఉంది, వాళ్ళ ఒక కొటేషన్ మీరు ఏదైతే కొటేషన్ ఉంటుందో ఆ కొటేషన్ తీసుకుని వచ్చి కూడా తీసుకోవచ్చు. అంటే ఇప్పుడు క్లాత్ షాప్ ఉంటుంది అనుకో, బట్టల షాప్ ఉంటుంది పెద్దగా, ఆ బట్టల షాప్ కి మీకు ఇంత ఖర్చు అయింటది, ఒక 2 లక్షలు అయింటది, దాని కొటేషన్ ఉంటుంది కదా, ఆ కొటేషన్ ఫామ్ తీసుకుని కూడా మీరు వెళ్ళి లోన్ తీసుకోవచ్చు, ఇంత ఖర్చు అయింది సార్ అని. దాని మీద వాళ్ళు దాన్ని బేస్ చేసుకుని మీకు ఒక 1 lakh వరకు అట్లా శాంక్షన్ చేసే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే మీకు 2 lakhs ఇవ్వరు, ఎందుకంటే 2 lakhs international నువ్వు ఎంతైనా షాపు ఇది చేసేసుకుంటే అట్లా ప్రాబ్లం అవుతుంది కనుక ఫస్ట్ నువ్వు ఒక 1 year correct గా కట్టుకుంటే మళ్ళీ నీకు పెంచుతాడు. 1 year correct గా కట్టుకుంటే నెక్స్ట్ ఇయర్ అనేది నీకు పెంచే, ఓకే ఈ కస్టమర్, ఈ ఖాతాదారుడు వర్తి క్యాండిడేట్, ఇతను విలువైన వ్యక్తే, ఇతనికి ఇవ్వచ్చు మనం అనేది ఒక ఉంటుంది సార్ వాళ్ళకి. అప్పుడు మీకు పెంచే అవకాశం అనేది ఉంటది.
ఇంకొక క్వశ్చన్ సార్, ఇవన్నీ మనం చెప్తాం, ఈ మాటలు ఏం బాగానే చెప్తాము, సెంట్రల్ గవర్నమెంట్ ఏం అన్ని ప్రవేశపెడుతుంది, కానీ ఇక్కడ మా సర్వీస్ చేసేది మేమే కాబట్టి ఇలాంటి లోన్ అయితే స్పందించమని వాళ్ళు మొహం మీద చెప్పేస్తున్నారు బ్యాంక్ మేనేజర్లు. వాళ్ళ మీద ఏమైనా కంప్లైంట్ కానీ రేస్ చేయడానికి కానీ మనం ఎలాంటి తీసుకోవాలి?
యాక్చువల్ గా నేను చెప్పాను కదా ఇందాక, మన దగ్గర అన్ని డాక్యుమెంట్స్, ఈ కొటేషన్స్, ఈ షాప్ అన్ని ఉన్నాయనుకోండి, మనం ఫామ్స్ అనేది ఫిలప్ చేయాలి.
అవును.
మనం ఏమైతే డాక్యుమెంట్స్ ఉంటాయో ఆ డాక్యుమెంట్స్ అంటే కొటేషన్ కావచ్చు, దానికి మనం ఎంతైతే కొనింటాం అంత కొటేషన్, మీ యొక్క ఆధార్ కార్డు అవన్నీ డీటెయిల్స్, షాప్ గ్రామంలో ఉన్నటువంటి మీ షాప్, మీ పంచాయత్ సెక్రటరీ నుంచి ఒక లెటర్ ఉంటుంది కదా, షాప్ కి లెటర్ తీసుకుంటారు సార్. అంటే మీ ఊర్లో గ్రామ పంచాయతీ నుంచి వస్తుంది కదా ఒక షాప్ పెట్టుకుంటే అట్లా.
అవునవును.
అది ఒకటి, అది అవన్నీ కరెక్ట్గా ఉన్నాయనుకోండి, మనం సార్ వాళ్ళకు ఒక అడగాలి, మీరు ఇవ్వట్లేదు సార్, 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 సార్. నేను చెప్తా.
సార్, మీరు ఇందాక అడిగారు, బ్యాంకులో మాకు ప్రాబ్లం వస్తే ఎవరికి కంప్లైంట్ నేను దాని గురించి క్లారిటీ ఇస్తాను.
అవును సార్, అది మా క్వశ్చన్. వేయండి సార్.
ఏ బ్యాంకుకి అయినా సరే వెళ్ళితే మన కౌంటర్లో ఉన్న సార్ అక్కడ అతను మనకి సమాధానం ఇచ్చినా, అతను ఇచ్చినది నచ్చకున్నా, ఇవ్వకున్నా, మేనేజర్ సార్కు మనం ఒక లెటర్ రాయాలి.
అవును. ఓకే.
తెల్ల పేపర్ మీద మనం ఒక కంప్లైంట్ రాసి, సార్ నా పేరు ఇది, నా అకౌంట్ నెంబర్ ఇది, నా యొక్క ప్రాబ్లం ఇది, దీనికి మన కౌంటర్ ఉన్న సార్ ఇస్తలేడు సమాధానం, లేదా అతను ఇచ్చిన సమాధానం నాకు నచ్చలేదు, మీరు ఇంకా క్లారిటీగా చెప్పగలుగుతారా అని చెప్పి ఒక లెటర్ రాసి ఆ లెటర్ జిరాక్స్ తీసుకోవాలి.
ఓకే.
ఆ లెటర్ జిరాక్స్ తీసుకొని ఒరిజినల్ జిరాక్స్ రెండు తీసుకొని బ్యాంక్ మేనేజర్ సార్ ముందర పెట్టి ఒరిజినల్ అతను తీసుకొని జిరాక్స్ మీద మనకి సైన్ చేసి ముద్ర వేసి ఇస్తారు.
అవును.
ఆ ముద్ర వేసి ఇచ్చిన రోజు నుంచి 30 రోజుల టైం మనకి. ఎందుకంటే ఏ బ్యాంక్ అయినా సరే ఒక బ్యాంక్ మన గ్రామానికి ఒక బ్యాంకు ఉందంటే ఆ బ్యాంకు మన గ్రామానికి ఒకటే బ్యాంక్.